అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇద్దరు ఫ్రెండ్స్ రమ, మైథిలి వాళ్ళిద్దరి మధ్య ఓ చిన్న కాన్వర్జేషన్ ఏం జరిగిందో చూద్దాం రండి. రమ, ఏం మైథిలి అలా ఉన్నావు? మైథిలి, ఏం లేదు రమా. రమ, చెప్పబ్బా. విసిగించకు పో రమా. అర్థమైందిలే. ఏమర్థమైంది? అతను గుర్తొచ్చాడు కదా. కామ్గా ఉండు, ఎవరైనా వింటారు. అవునా కాదా చెప్పు. అవును. ఏంటి మిత్తు నువ్వు ఈ రోజుల్లో ఇలాంటివన్నీ లైట్గా తీసుకోవాలి కానీ. ప్లీజ్ ఆపు. జరిగింది నీకు లైట్గా ఉండొచ్చు కానీ నాకు చాలా గిల్టీగా ఉంది. అవును, నువ్వు ఫ్రెండ్ అనుకునే కదా మూవ్ అయ్యావు. కానీ అతను సీరియస్గా తీసుకుంటే ఎవరేం చేస్తారు? అయినా నువ్వు మ్యారీడ్ అని తెలుసు, చిల్డ్రన్ ఉన్నారని తెలుసు. అలాంటప్పుడు ఎలా అతను అలా థింక్ చేస్తాడు? దానికి నువ్వు ఓ ఫీల్ అవుతూ 4 రోజులకు ఒకసారి ఈ విధంగా బాధపడుతూ ఉంటే ఎలా? నిజమే, అసలు అతను ఏమనుకొని మాట్లాడాడు? ఫ్రెండ్ అన్నాడు, ఫీలింగ్స్ అన్నాడు. ఫ్రెండ్షిప్ అంటే థాట్స్, వ్యూస్ షేర్ చేసుకొని లైఫ్ డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది అనుకొని నేను మీతో నాకు బ్యాడ్ థాట్స్ లేవు, నేను మంచిదాన్ని అని చెప్పాను. అప్పటి నుండి నన్ను అవాయిడ్ చేశాడు. అవాయిడ్ చేయక ఇంత మంచి ఉత్తమురాలు లభించింది అని నెత్తిన పెట్టుకొని ఊరేగుతాడా? ఏంటే నీ పిచ్చి? అది కాదే రమా, నా వర్షన్ వినవా? చెప్పు తల్లి. పో, విసుక్కుంటే అసలు చెప్పను. నా బంగారు తల్లివి కదా, చెప్పవా? అది ఏంటంటే నేను ఇంతవరకు బాయ్స్తో మాట్లాడిందే లేదు. వర్క్లో హెల్ప్ చేశాడు కదా అని కొంచెం ఫ్రెండ్లీగా మూవ్ అయ్యాను. ఎందుకో మంచి ఫ్రెండ్గా ఉండాలని గట్టిగా అనుకున్నాను. అయితే నా బాధ ఏంటంటే నేను మంచిగా మాట్లాడడం వల్ల లేకపోతే నా బిహేవియర్ వల్ల అతనిలో ఏమైనా బ్యాడ్ థాట్స్ రావడానికి కారణమయ్యానా అని. మ్యారీడ్ అయినటువంటి స్త్రీలు జెంట్స్తో అసలు మాట్లాడకూడదా? పోనీ నీ వల్ల నాకు ఇది జరిగిందనో జరుగుతుందనో చెప్తే కదా. అసలు నేను నో చెప్పిన తర్వాత నన్ను ఓ పురుగులా చూస్తుంటే ఎంత బాధేస్తుంది. ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడితే అపార్థాలుంటే తొలగిపోతాయి కదా ఏ రిలేషన్లో అయినా. అసలు ఏంటే నీ బాధ? మీ హస్బెండ్తో ఏదైనా రిలేషన్లో గొడవలుంటే బాధపడాలి కానీ వాడెవడి కోసమో బాధ ఏంటే బాబు?
స్నేహం మాత్రం రిలేషన్ కాదా? అలాంటప్పుడు ఫ్రెండ్ అనడం ఎందుకు? కొన్నాళ్ళ తర్వాత ఆగిపోవడం ఎందుకు? అంతా టైంపాసేనా? నేను టైంపాస్గా తీసుకోలేకపోతున్నానే. దీన్నే పైత్యం అంటారు. నువ్వు ట్రూగా ఉన్నావు, అందరూ ట్రూగా ఉండాలి అనుకోరు. వాళ్ళకి స్నేహాలు వద్దేమో, అవసరాలు తీర్చుకొని టైంపాస్ చేయాలి అనుకుంటారేమో. లేకపోతే తన వల్ల నీ మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అవుతుందని అనుకున్నాడో ఏమనుకున్నాడో నీకు చెప్పలేదు కదా, నీకు చెప్పాలని కూడా అనుకోలేదు. ఏదైనా నువ్వు ఊహించుకునేదే కదా. ఇక్కడ మాట్లాడడం స్టార్ట్ చేస్తే రిలేషన్ బలపడి ఏమైనా జరగచ్చు అనుకున్నాడేమో. నీ ఒపీనియన్స్ మాత్రమే మెసేజ్గా పెట్టేసి అతని నుండి ఎలాంటి రిప్లై రావడం లేదు అని ఫీల్ అవుతూ కూర్చుంటే ఎలా చెప్పు? అందుకేనే గిల్టీగా ఉంది రమా. ఒక్కోసారి అసలు తప్పు చేశానేమో అని చచ్చిపోవాలి అనిపిస్తుంది. నా వల్ల అతను బాధకు గురయ్యాడా లేక అతను స్వతహాగా చెడ్డోడా తెలియక, అందులోనూ చాలామంది అతను చాలా మంచోడు అని అంటుంటారే, అది విన్నప్పుడల్లా నాకు ఇంకా గిల్టీనెస్ ఎక్కువైపోతూ ఉంటుంది. ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదే. ఇంకా ఆపుతావా? అతను ఓపెన్ అయి తన వర్షన్ నీకు తెలియజేస్తే కానీ నీకున్న అన్ని ప్రశ్నలకు జవాబులు తెలియవు. ఇప్పటికే 2 సంవత్సరాల నుండి ఈ విషయంలో నువ్వు ఎంత బాధపడుతున్నావు నాకు తెలుసు. ఇప్పటికైనా దయచేసి మారు. కాలం అనేది ఒకటి ఉంటుంది, దానికి అన్ని ప్రశ్నలకి జవాబులు తెలుసు. అది ఎవరికి ఎప్పుడు ఏ టైంలో సమాధానం చెప్పాలో చెబుతుంది. అంతవరకు నువ్వు ఓపిక పట్టాల్సిందే. ఇలా దిగులు పడుతూ కూర్చుంటే నువ్వు ఒక్కదానివే ఇక్కడ బాధ్యురాలు అవుతావా? కాదు కదా. నీతో పాటు నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కూడా ఉంది. అది గుర్తుపెట్టుకో ఒకసారి. గతాన్ని వదిలిపెట్టి ఇప్పుడేం చెయ్యాలి అనేది ఆలోచించు. మార్పు అనేది నువ్వుకై నువ్వే తెచ్చుకోవాలి కానీ ఎవరో చెబితే రాదే. ఇక ఉంటాను. సరే, నువ్వు చెప్పింది కూడా ఓసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను. బాయ్. నాకు అవసరమైన టైంలో ఎప్పుడైనా తోడుగా ఉండి మంచి సలహాలు ఇస్తూ ఉంటావు. నువ్వు నా ఫ్రెండ్గా ఉండగా ఈ పిచ్చి మనసు ఎందుకు ఇంకొక ఫ్రెండ్షిప్ని కోరుతుందో తెలియదు. ఏదైనా సరే నా మంచికే జరుగుతుందని నా మనసుకు సర్ది చెప్పుకుంటాను. ఉంటానిక.